ఈరోజు మా ఇంట్లో Mutton Curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో నేనైతే మటన్ వన్ కిలో తీసుకున్నాను. Mutton already two times clean చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లో Mutton Curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. Let's start the video. నాలుగైదు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. నేనైతే ధనియాలు వేస్తున్నాను. ధనియాల పౌడర్ కంటే కూడా ధనియాలు వేస్తే చాలా బాగుంటుంది. సో అలాగే ఇవన్నీ కూడా మనము డ్రై రోస్ట్ చేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. అయితే నేను తొందరగా చేసుకునేలాగా చూపించబోతున్నాను కాబట్టి సో నేను డైరెక్ట్గా మిక్సర్ జార్లో వేసేసాను. ఇందులోనే పావు టీ స్పూన్ గసగసాలు వేస్తున్నాను. గసగసాలు వేస్తే Mutton Curry taste అనేది సూపర్గా ఉంటుంది. సో అందుకోసం నేను పావు టీ స్పూన్ వరకు వేసాను అనమాట. సో ఇందులోనే మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే కారం మాత్రమే వేయాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మె మెత్తని పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. Mutton Curry అంటే చాలా లాంగ్ ప్రాసెస్ ఏమో అనుకున్న వాళ్ళకి ఇలా ఒక్కసారి వీడియో చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూడండి, ఇలా చిక్కని మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకుంటే మనకు ఈ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది మటన్ కర్రీలోకి. సో ఇప్పుడు మనం మటన్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ అయితే ఆనియన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ మనకు మంచిగా వేగనివ్వాలి అంటే ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట ఆయిల్. కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటే పేస్ట్ అనేది మనకు కర్రీ పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఆల్రెడీ మనం మసాలా పేస్ట్లో వేసాం కాబట్టి ఎక్కువ ఆనియన్ వేస్తే కూడా మసాలా అనేది మనకు స్వీట్గా అయిపోతుంది. తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం మటన్ పీసెస్ వేసుకోవాలి. మటన్ పీసెస్ వేసిన తర్వాత ఇందులోనే సరిపడా ఉప్పు ఒకేసారి వేసేస్తున్నాను. ఒకేసారి వేస్తే మనకు మటన్ పీసెస్కి ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను కేజీ మటన్కి.
ఉప్పు పసుపు అంతా వేసిన తర్వాత ఒక్కసారి చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మటన్ పీసెస్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వన్ టేబుల్ స్పూన్, అలాగే కొంచెం ఇలా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ మనం సిమ్లో పెట్టుకొని చక్కగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేగనివ్వాలండి. ఈ పేస్ట్ వేగడంలోనే మసాలా కర్రీ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో బాగా సిమ్లో పెట్టుకొని బాగా సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా వేగనివ్వాలి. వేగితేనే మనకు Mutton Curry అనేది చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం కారానికి తగ్గట్లుగా కారం పొడి కూడా వేసేసుకోవాలి. ఒకేసారి వేగిపోతే టేస్ట్ బాగుంటుంది. నేనైతే రెండు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను, ఇంకొంచెం తక్కువగానే ఉందిలేండి. కారం కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి చక్కగా ఇలా కలిపేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ప్రెషర్ కుక్కర్ మూత రివర్స్లో పెట్టుకొని ఏమాత్రం కదిలించకుండా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చక్కగా వేగనివ్వాలి. మనం మసాలాలు అన్నీ కూడా పచ్చివి వేసాం కాబట్టి వేగనివ్వాలన్నమాట. సో చక్కగా వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత ఇలా రివర్స్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఏ మాత్రం కదిలించకుండా మంట సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మసాలా పేస్ట్ అంతా కూడా బాగా వేగిపోయి ఆయిల్ అంతా మంచిగా పైకి తేలుతూ కనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఇన్ ఇలా ఉండేంత వరకు బాగా వేగించుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీకి అలాగే మటన్ పీసెస్ ఉడికేంత వరకు సరిపడా వాటర్ వేసుకొని సెవెన్ విజిల్స్ పెట్టుకుంటే Mutton Curry ready అయిపోతుంది. ఇప్పుడైతే గ్రేవీకి తగ్గట్లుగా వాటర్ వేస్తున్నాను. నేనైతే టూ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ ఉంటాయండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ చక్కగా ఇలా కలిపేసుకొని ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను వేసిన ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇలా సెవెన్ విజిల్స్ పెట్టుకోవాలి. సెవెన్ విజిల్స్కి మటన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. సెవెన్ విజిల్స్ అయితే అయిపోయిందండి. సో రెడీ అయిపోయింది Mutton Curry. ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దామా? సో చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. సెవెన్ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. సో చూడండి ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుతూ కనిపిస్తుంది, అంటే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. సో చూడండి పీసెస్ మనకు చూడగానే అర్థమైపోతుంది. అంతేనండి, సింపుల్గా మనం ఎప్పుడైనా Mutton Curry టైం లేనప్పుడు తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకుంటే చాలా గ్రేవీ వస్తుంది. అలాగే మటన్ పీసెస్కి కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట కర్రీ. రైస్లోకి లేదా బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. సంగటి అయితే చాలా చాలా బాగుంటుందండి. మేమైతే ఈరోజు సంగటి చేసుకున్నాం అనమాట. సంగటిలోకి ఈ Mutton Curry అద్దరిపోతుంది. పూరి, చపాతి దేనిలో అయినా మనం కలుపుకోవడానికి గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా. సో ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. At the same time taste కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఇంకా ప్రతిసారి కిచెన్లోకి తిరుగుతున్నారనమాట. విజిల్ వస్తున్నప్పుడు అంతా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ చూసి వాళ్ళు ఇంకా ఫుల్గా ఆకలేస్తుందని చెప్పి ఇంకా వాళ్ళు వెయిట్ చేయలేకపోతున్నారు. ఎప్పుడెప్పుడు కర్రీ అయితే లంచ్ చేద్దామా అని చెప్పి వెయిట్ చేస్తున్నారనమాట. సో కర్రీ చూడండి ఎంత బాగా కుదిరిందో. సో మనకు గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది, పీసెస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. సో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే తినిపించేస్తాను. ఇదేనండి సింపుల్గా మనం చేసుకునే మటన్ గ్రేవీ కర్రీ, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. చాలా చాలా రెసిపీస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. మంచి మంచి రెసిపీస్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించాను అనమాట. సో అన్నీ కూడా మన ఛానల్కి వెళ్ళి ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెసిపీస్ అన్నీ కూడా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్లు ట్రై చేస్తే మీకు కూడా అన్నీ కూడా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో కుదురుతాయి. సో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మేమైతే లంచ్ అనేది చేసేస్తాము. సో thank you అండి, thank you so much.